ప్రధానమైన హామీ ఉద్యోగాల కల్పనకు సంబంధించి గత పదేళ్ల టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాల కల్పనకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేదు, మాట మీద నిలబడలేదు, తెలంగాణ తెచ్చుకున్న దగా చేశారంటూ కాంగ్రెస్ పార్టీ పదే పదే లేవనెత్తిన అంశం. మరి ఈ ఏడాది పాలనలో కొన్ని ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఇనిషియేటివ్స్ తీసుకున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది.
రైట్
ఏడాదిలో యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్తున్నారు. కళ్యాణ్, దీనిపై ఏం చెప్తారు?
సతీష్, ఇది కొంచెం విమర్శలకు దారితీసే అంశం, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చిన అంశంగా కూడా చూడాలి. ఎందుకంటే పరీక్ష ఎవరు పెట్టారు, నోటిఫికేషన్ ఎవరు ఇచ్చారు, పరీక్షా పత్రాలు ఎవరు దిద్దారు, ఇవన్నీ పక్కన పెట్టాలి.
అవును
ఎవరికైనా చివరిగా ఏమొచ్చింది, ఉద్యోగం వచ్చిందా లేదా అనేది పాయింట్.
అవును, ఎవరు హయాంలో వచ్చింది?
ఎవరి హయాంలో వచ్చింది అనేది రేవంత్ రెడ్డి చేతుల మీదుగా యాభై ఐదు వేల మందికి, దాదాపు ఎక్కువ మందికి ఆయన చేతుల మీదుగానే ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు.
అవును అవును
ఆ నిరుద్యోగికి, ఆ ఎగ్జామ్ రాసిన వ్యక్తికి రేవంత్ రెడ్డి సర్కారే నాకు ఉద్యోగం ఇచ్చింది అనే ఫీలింగ్ ఉంటుంది.
అవును
అయితే దీన్ని బీఆర్ఎస్ క్లైమ్ ఏం చేస్తుంది, ముప్పై వేలకు పైగా ఉద్యోగాలకు మేమే నోటిఫికేషన్ ఇచ్చాం, మేమే పరీక్షలు నిర్వహించాం, మేమే రిజల్ట్ కూడా అనౌన్స్ చేశాం, నియామక పత్రాలు మాత్రం ఆగిపోయాయి అని చెప్తుంది.
ఓకే ఓకే
అవి రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చింది, ఆ కౌంట్లు వేసుకోవడానికి లేదంటుంది. కానీ నియామక పత్రం ఎవరిస్తే వాళ్ళు ఇచ్చినట్టే ఉద్యోగి, నిరుద్యోగి కూడా ఫీల్ అవుతాడు, నా ఉద్యోగం రేవంత్ సర్కార్ ఇచ్చిందని.
అవును
ఖచ్చితంగా యాభై ఐదు వేల మందికి ఇవ్వడం అనేది ఒక క్రెడిట్ గానే చూడాలి. కానీ అందులో కొంత బీఆర్ఎస్ చేసింది కూడా కొంత ఉంది, దాన్ని మనం తప్పు పట్టేది కాదని లేని కాదని లేము కూడా.
అవును లేదు.
ఎందుకంటే ఎగ్జామ్ పెట్టింది, నోటిఫికేషన్ ఇచ్చింది బీఆర్ఎస్, కానీ అల్టిమేట్ గా ఉద్యోగం ఇచ్చింది మాత్రం రేవంత్ సర్కారే.
రైట్. అవును అవును అంటే పార్టీలు వేరైనా ప్రభుత్వం అనేది శాశ్వతం కాబట్టి అబ్సల్యూట్లీ.
ఆ క్రెడిట్ ఖచ్చితంగా రేవంత్ సర్కార్కు కూడా దక్కుతుంది.
అవును
యాభై ఐదు వేల ఉద్యోగాలు మొదటి ఏడాది ఇవ్వడం అనేది దేశంలో కూడా, నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు.
అవును
రేవంత్ సర్కార్ మాత్రం నియామక పత్రాలు, నేను చెప్తుంది యాభై ఐదు వేల నియామక పత్రాలు మాత్రం రేవంత్ సర్కారే ఇచ్చింది, దేశంలో ఎప్పుడు ఇవ్వలేదు.
రైట్ ఇచ్చారు. రైట్.
అయితే ఇన్ని అంశాలు మనం చూసాం సతీష్.
అవును
ఈ అన్ని అంశాలకు సంబంధించి గత ఏడాదిలో ఏం చేసింది ప్రభుత్వం, రానున్న నాలుగేళ్లలో ఏం చేయబోతుంది, ఇలాంటి చాలా కీలక అంశాలకు సంబంధించి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు నాతో మాట్లాడారు.
రైట్.
నాకు ఇంటర్వ్యూలో ఆయన చాలా అంశాలు వివరించారు.
ఓకే.
ఆ అన్ని అంశాలు.